ఏబుకి అక్కచెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు బోల్డ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారని నలభై రెండో అధ్యాయంలో కానీ తెలియదు మనకి మొదటి అధ్యాయం దగ్గర నుంచి వర్రస్సగా చదువుకుంటా వెళ్తే నలభై రెండో అధ్యాయంలో ఆయనకి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉన్నారన్న సంగతి తెలిసింది ఏబుకి ఎడిపోయారు వాళ్ళు ఏబు అగచాట్ల పర్వంలో ఏబు ఘోరమైన శ్రమల్ని ఎదుర్కొంటున్నప్పుడు వీళ్ళందరూ అందరూ ఎడిపోయారు ఉన్నారు కదా మరి ఎందుకని ఏబుని ఆదరించలేదు ఏబుని దేవుడు మళ్ళా దర్శించి రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చిన తర్వాత మళ్ళా లైన్లోకి వచ్చారు అంటే మనం ఎదుర్కొనే శోధనంలో అది కూడా ఒక భాగం మనల్ని దేవుడు శుద్ధీకరణకు అప్పగించినప్పుడు దేవుడు మనల్ని శ్రమల కొలిమిలో ఉంచి శుద్ధ సువర్ణంగా చేయాలని తలంచినప్పుడు పరిస్థితులు ప్రతికూలించడమే కాదు ఆదరించే ఆత్మీయుల్ని సైతం దూరం చేసే ప్రక్రియ అనుమతించబడిద్ది అనేది నాకు అర్థమైంది అక్కడ కనీసం ఆదరించే వాళ్ళు కూడా దూరం అయిపోతారు ఇంకెవ్వరూ ఉండరు కేవలం ఆయన ఏబు ఫ్రెండ్స్ వచ్చారు ఫ్రెండ్స్ ఏబు పడుతున్న అగచాట్లు చూసి అల్లంత దూరాన నిలిచి ఏడు రోజులు ఫాస్టింగ్ ఉన్నారు ఏబు దగ్గరకు రాకుండా అల్లక్కడ ఏబును చూసి ఎవరు నా మనిషి ఏబేనా ఏంట్రా ఏబు దుస్థితి ఎట్లా ఉన్నాడు ఎట్లా అయిపోయాడు రాజులాంటాడు ఇట్లా అయిపోయాడు ఏంటి మన ఏబైనా మన ప్రియమైన ఏబైనా అయ్యయ్యో ఏంటి పరిస్థితి ఏబు గతి చూస్తుంటే అన్నం కూడా సహించట్లేదురా నా వల్ల కాదు నేను ఏబుని చూడలేన స్థితిలో అయ్యో దేవుడా ఎందుకు ఏబుకి పరిస్థితి రప్పించామని పాపం ఏడు రోజులు వాళ్ళు ఫాస్టింగ్ ఉన్నారు ఎంత ప్రేమ అంత ప్రేమించిన వాళ్ళు తీరా ఏబు దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు సహా ఆత్మీయులు అనుకున్న వాళ్ళు సహా పొడవటం మొదలు పెట్టారు గాయాలు చేయటం మొదలు పెట్టారు ఆ నువ్వు మంచోడు అయితే నీకు ఇంత దరిద్రం ఎందుకు దాపురించింది ఎక్కడో తేడా జరిగింది దేవుడు అన్యాయస్తుడు కాదు నీకు ఈ గతి పట్టిచ్చాడంటే నువ్వు మామూలుడీ కాదు శారీరకంగా అనుభవిస్తున్న బాధల కంటే ఈ పోట్లు ఎక్కువైపోయినాయి నలుగురు ముఖ్యంగా ముగ్గురు బాగా ఇబ్బంది పెట్టారు మొత్తం నలుగురు అప్ చేశారు ఒకడు మార్చి ఒకడు ఒకడు మార్చి ఒకడు పొడవటం పెట్టారు యోగుని ఇదంతా శోధనల పర్వం ప్రక్షాళనలో భాగం శుద్ధీకరణలో భాగం దేవుడు కొన్నిసార్లు మనల్ని శుద్ధి చేయాలని పూనుకున్నప్పుడు మనలో ఆశీర్వాదానికి అడ్డుబండలుగా ఉన్న అవలక్షణాలను తొలగింప పూనుకున్నప్పుడు శ్రమల కొలిమిలోనికి తీసుకెళ్తాడు అది కూడా మనల్ని ప్రేమించి చేసే ప్రక్రియ సుమ పగబట్టిగా మనల్ని రెండంతలుగా ఆశీర్వదించడానికి అవరోధంగా ఉన్న అడ్డుబండలు ఏమున్నాయో వాటిని మన నుండి దొళ్ళగొట్టడానికి వెళ్ళగొట్టడానికి తప్పదు శ్రమల కొలిమిలో మనల్ని ఉంచి శుద్ధ సువర్ణంగా తేలుస్తాడు మనలో ఉన్న మురికి మాలిన్యాన్ని తొలగిస్తాడు దీని గురించి పేతురు రాసిన పత్రికలో నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష చేత శుద్ధీకరణ పొందుతుంది కదా అంతకంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధనకు నిలిచినదై ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు మహిమ ఘనత మీరు పొందడానికి కారణమైద్ది అని చెప్పాడు ఏబు ఆ ఏబును కదా పేతుడు గారు ఈ మాట మాట్లాడాడు అప్పుడు నాకు వెంటనే గుర్తొచ్చింది ఏబు ఏబు సహా అన్నాడు శోధింపబడిన మీదట ఈ శోధనల పర్వం కాలం కొనసాగదు కొద్ది కాలం నడిచిద్ది ఈ ప్రతికూలతలు ఎదురు దెబ్బలు గాయాలు విమర్శలు నిందలు అవమానాలు బ్రతుకంతా ఉండవు కొంతకాలం ఏవో నాలో ఆయనకు నచ్చనివి ఏవో ఉన్నాయో వాటిని శుద్ధి చేయడానికి నా తండ్రి అనుమతిస్తాడు పర్వాలేదు ఒకరోజు వచ్చింది నేను మేలివి బంగారంలాగా మారిపోతాను ఎందుకంటే ఆయన అన్యాయస్తుడు కాదు ఎవరు నేను ఎవని ఎందు విశ్వాసం ఉంచానో ఈ తల ఎవని పాదాల ముందు సాగిల పడిందో ఈ మోకాళ్ళు ఎవని ముందు సాష్టాంగ పడ్డాయో ఆ సర్వోన్నతుడు సామాన్యుడు గాడు అన్యాయస్తుడు గాడు ఆయన న్యాయవంతుడు ఆయన ఎంతైనా నమ్మదగినవాడు నా అనుకున్న ఆత్మీయులు నన్ను వదిలేయచ్చు నాకు ఆప్తులు అనుకున్న వాళ్ళు నన్ను గాయపరచు గాయపరచు నా సొంత ఫ్యామిలీ నా కట్టుకున్న భార్య చావరాదా ఎందుకు నువ్వు బతకటం అని అంటుండొచ్చు లేదా నన్ను కట్టుకున్న భర్త ఎందుకే నువ్వు చావవే చావు అంటుండ నా కడుపును నువ్వు పిల్లలు ఎందుకమ్మా నువ్వు చావచ్చుగా ఎందుకు డాడీ నీలాంటి వాడు బ్రతకటం అనొచ్చు లేకపోతే నిన్ను కన్న నీ తల్లిదండ్రులే దరిద్ర కొట్టుదాన్న మా కడుపును ఎందుకు పుట్టావే చావవే అనొచ్చు దరిద్రుడా మా కడుపును ఎందుకు పుట్టావరా దరిద్రుడా శాపగ్రస్తుడా చావరా చావన్నారా అంటుండొచ్చు శ్రమల కొలిమిలో శోధనల పర్వంలో అదొక ఘట్టం నాయనా కృంగిపోవద్దు కలత చెందొద్దు అధైర్యపడ్డద్దు విస్మయం ఉండద్దు ఇవన్నీ నీ హృదయాన్ని మెత్తన చేసే దానిలో భాగం దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిత్వం నీలో రూకుదిద్దేటువంటి దానిలో భాగం నిన్ను ప్రేమించాడు దేవుడు నిన్ను కోరుకున్నాడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు తప్పదు నిన్ను మేలిమి బంగారంలాగా చూసుకోవాలనుకుంటున్నాడు మరి ఆయన మాలిన్యంతో మాలిన్యం మురిగితో ఉన్న వ్యక్తిగా కాదు శుద్ధ సువర్ణముగా చూడగోరాడు మేలిమి బంగారముగా చూడగోరాడు చూడగోరాడో అందుకే పరిశోధనలో పెట్టాడు అగ్ని పరీక్షలో పెట్టాడు అందుకే చేదైన అనుభవాలు నింగుడు పడని అనుభవాలు అంత బాగానే ఉన్నారు నాకెందుకు ఇలాంటి పరిస్థితులు అందరూ బాగానే ఉన్నారు నాకేంటి ఇలాంటి జీవితం నాకేంటి గాయాలు నాకేంటి ఎదురు దెబ్బలు నాకేంటి ఈ దరిద్రత నాకేంటి వేదన ఉన్నాయి కదా హృదయాల్లో ఉన్నాయి కదా ఖచ్చితంగా ఉంటాయి నాకున్నప్పుడు ఉంటాయి ఎందుకంటే మనందరం ఆయన ప్రత్యేకించుకున్న పాత్రలో ఒక్కళ్ళని కూడా వదరిక చక్క రేంజ్లో ఉంటాయి ఆ ఘట్టంలో ఇక ఆయన మనం తప్ప ఇంకెవరు మనల్ని ఆదరించలేరు ఎవరు మనకు కనపడరు ఏదన్నా ఆదరిస్తే ఆయన వాక్ ఆదరించాల్సిందే ఇంకా ఏ ఆదరణ దొరకదు ఇది ఎరిగి ఆ మాట వాడుకున్నా అనుకున్న నీ శ్రమలేనో ఆ శ్రమలో ఆదరించాల్సిన ఆత్మీయుల ప్రేమ నిన్ను మరచి నిదిరించిన నిన్ను పట్టించుకోకుండా వదిలేసిన చావరా నీ చావు నువ్వు చావవే నీ చావు నువ్వు అని నిన్ను వదిలేసేవారు వారి ప్రేమ నీ శోధన పర్వం కొనసాగినప్పుడు నిద్రించిందేమో డోంట్ వరీ ఆత్మీయుల ప్రేమ కొరవడితే ఆత్మీయుల ప్రేమ నిదురిస్తే ఇంకా దిక్కు లేదా అసమానుడు ఆయనను ఎవరితో సమానం చేయలేము అసమానమైన నా దేవుని బలమైన బాహు మాత్రం నిన్న వదలదు ఏబు నొదిలాడా ఏ నొదిలాడా ఏ నదల్లా ఏమండి కఠినమైన శ్రమల గుండా ఒక విశ్వాసం వెళుతున్నప్పుడు వాస్తవంగా ఆ కఠినమైన పరిస్థితుల్లో విశ్వాసం అడ్రస్ లేకుండా పోయిద్ది పోయిద్ది అన్నీ బాగున్నప్పుడు విశ్వాసం చాలా ఉల్లాసంగా ఉత్తేజంగా ఉజ్జీవంగా ఉంటుంది కాస్త ఎదురు దెబ్బలు సెగలు తగిలినాయి అంటే విశ్వాసం అడ్రస్ కూడా ఉండదు కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్న మనందరి జీవితాల్లో ఎన్నో ప్రతికూలతలు ఎదురైనాయి ప్రభువుని ఎరగక ముందు ఎదురైనాయి ప్రభువుని ఎరిగిన తర్వాత కూడా ఎదురైనాయి కానీ ఏం జరిగిందో తెలియదు ఎలాంటి చేదైన అనుభవాల్లో కూడా నువ్వు నడుస్తున్నావో అది నీకు ఆయనకే తెలుసు కానీ నీ విశ్వాసం చెక్కు చెదరకపోగా ఇంకా అభివృద్ధి చెందుతుంది ఏం జరుగుతుందో వాస్తవంగా నీ విశ్వాసం అడ్రస్ లేకుండా పోవాలి కానీ పోవట్లా పోకపోగా అది ఇంకా బలపడుతుంది ఏం జరుగుతుంది అంటే అక్కడే దేవుని బలమైన బాహుని మీద పనిచేస్తుంది సిమను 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 సాతాను మిమ్మను పట్టి గోధుమలను జల్లించినట్టు జల్లించటకు కోరుకున్నాడు నీ నమ్మిక తప్పిపోకుండా నేను నీ కొరకు వేడుకున్నాను నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరుల మనసు అంటే ఏంటో తెలుసా ఈ రాత్రి ఒక ఘట్టం జరగబోతుంది ఆ ఘట్టం దెబ్బకి నీ విశ్వాసం ఎఫెక్ట్ అయిపోతుంది అయితే అలా జరగకుండా నీ విశ్వాసాన్ని కాపాడమని నీ నమ్మిక తప్పిపోకుండా నిలబెట్టమని నేను తండ్రిని వేడుకున్నాను ఆయన నీకు బలం ఇస్తాడు నువ్వు విశ్వాసం కోల్పోవు నిలబెట్టుకుంటావు నువ్వు నిలబడతావు తర్వాత నీ సహోదరులను నిలబెట్టు బాధ్యత నీ ఇదే అని చెప్పాడు అంటే ఏం జరగబోతుందో చెప్పేశాడు దేవుని బలమైన బాహువు కఠినమైన గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నా వీసుమంతా కూడా నీ విశ్వాసం దెబ్బ తినకుండా కాపాడుతుంది అలా అక్కడ దేవుని బలం పనిచేసేది చాలామందికి అర్థం కాదు ఈ సంగతి అసలు దేవుని బలమైన బాహు బలమైన బాహు తెగ భయం చేస్తున్నా అసలు ఏ బాధలు రాకుండా చేయొచ్చుగా ఆయన బలం ప్రయోగించి ఏ బాధలో ఏ ఇబ్బందులు ఏ నొప్పులు లేకుండా చేయొచ్చుగా ఏ ప్రతికూలతలు రాకుండా చేయొచ్చుగా ఆయన బలం అక్కడ ప్రయోగించ ప్రయోగించవచ్చు కదా మీకు ఎప్పుడు ఎప్పుడుందనిపించిందా అట్ల కుదురుతుందండి అక్కడ కాదు ఆయన బాహు బలమైందే ఏమి రాకుండా ఆపటానికి కుదరదు అది రావాలి అంతే అసలు భూమి మీదకి వచ్చిందే ట్రైనింగ్ కోసం అనుభవాలు నేర్చుకోవటం కోసం రప్పించింది అనుభవాల కోసం అయితే అనుభవాల సెగలు లేకుండా ఎట్లా కుదురుతుంది అయితే బలమైన బాహు ఎక్కడ అంటే శ్రమలు రాకుండా చేయదు కానీ శ్రమల్ని తట్టుకొని విశ్వాసంలో నిలిచి ఉండటానికి శక్తినిస్తుంది అది దేవుని బలమైన బాహు చేసేస్తాను గుండె చెదిరిందా గలిబిలి గురయ్యావా క్రింగిపోయావా ఇంకా నా వల్ల కాదన్నావా ఏ లే లేదు అని అప్పుడు పట్టుకుంటాడు చెయ్యి ఏమైంది ఏముంది అంత అయిపోయింది ఎవరు చెప్పారు అయిపోయింది నిమ్మకం లే దీవెనా ఎంత అన్నట్టు అప్పుడే శూన్యంలోకి పోయావే వదిలితే జాలిరా బాబా నువ్వు వరకు కుంగిపోతావు నిరాశ కొంతమంది నిరాశ ఊపి ఉంటుంది సంచిలో పెట్టుకొని తిరుగుతుంటారు కొంచెం అవకాశం సార్ ధన్మం తీసి ధన్మం దూకేస్తా అనుకుంట మీ సంగతి ఏమో నేనైతే అచ్చగా బ్యాగ్లో పెట్టుకొని తిరుగుతుంటాను నిరాశ ఊపి ఏ కొంచెం ప్రతికూలతో వచ్చిన సరే ఆ ఓపెన్ చేసి ఎగిరి దూకుతాను అందుకే నా మీదే చెప్పుకుంటున్నా మీ మీద ఎందుకులే అంటే ఏ కొంచెం ప్రతికూలత ఎదురైనా సరే వెంటనే నిరాశకు గురైపోయి వెంటనే ఇంకా అయిపోయింది అంతా అయిపోయింది ఇంక లేదు ఇంకా అయిపోయింది దేవుడు అంటాడు ఆడదోరికేవరా నాయన మరీ ఇంత మెదగలే ఎవరుగా ఏమైందిరా ఏమైంది పరిస్థితి నీ చెయ్యి దాటింది కానీ నా చెయ్యి దాటదరా పిచ్చోడా నీకు గలిపిలు ఉండొచ్చు కానీ నాకు గలిపిల్ లేదురా నాకు చాలా క్లారిటీ ఉంది నడు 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 ఇవన్నీ అవసరం నడు ఇవన్నీ నీకు మంచి అనుభవ పాఠాలు అవుతున్నాయినా నడు తలా ఒక మాట అంటున్నారు ప్రవా అన్యాయంగా తిడుతున్నారు ప్రవ్వా కాగులు పొడిసినట్టు పొడుస్తున్నారు ప్రవ్వా నేనేం చేశాను తండ్రి నేను చేసిన అన్యాయం ఏంటి తండ్రి నేను చేసిన దుర్మార్గమే పలుగాకి లోకం నిందించిన ఆ నిందను ఆ విమర్శను ఆ ప్రతికూలతను ఆ ఎగతాళిని ఆ హేళను బట్టి నువ్వు ఏకాకిలాగా రోధించిన పాలుగాకి లోకం నిందించిన ఏకాకి వైని రోధించిన అవమాన పర్వాలు ముగిసేను

ఆదుకుంటారు లైన్లో నిలబెట్టుకుంటారు నాకెవరున్నారు నన్ను ఆదరించడానికి నాకేముంది నాకేం దిక్క నాకేమన్నా ఆదరించే వాళ్ళు ఉన్నారా నా దగ్గర ఓపిక ఉన్నప్పుడు నా దగ్గర ఉన్ని పొందుకున్నారు ఇప్పుడు నన్ను ఏకాగక్యం చేసాను ఉన్నారు ఏదో బతుకుతున్నా జీవ చే నిన్నేనా అందరూ వదిలిపెట్టినా నేను వల్ల పిచ్చిదానా అందరూ వదిలేశారా అందరూ వదిలేస్తారు వాళ్ళకి ఏం కావు కాబట్టి నా కూతురు విను ఈ చేతులతో నిర్మించుకున్నాను నిన్ను ఒక్క గడియైనా మర్చిపోతానా నిన్ను ఒక్క గడియా ఏమనుకుంటున్నాను నా గ్రంథంలో మాటలు ఇంటా కూడా ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అంటాడు ఆయన అబద్దాలా నేను చెప్పిన అబద్దాలా యమనుడా నాకెవరున్నారు శాలేమన్న పిల్లలకంటే శాలేమన్న ఉన్నాడు వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు మరి నాకెవరున్నారు షాలేమన్న పిల్లలకి శాలేమన్న ఉన్నాడు సరేరా బాబు మరి శాలేమన్నకి ఎవరున్నారు శాలేమన్న కూడా ఏకాకేగా శాలేమన్నకు తోడై ఉన్నవాడే నీకు తోడై ఉంటాడు నరేయుడుగు ఏ సు అని ఆయనకు పేరు నరేయుడుగు ఏ సు అని ఆయనకు పేరు ఏం కలదు చెంద దేవుడు నిన్ను మళ్ళా దర్శిస్తాడు దేవుడు నిన్ను మళ్ళా దీవిస్తాడు నిదీన పరిస్థితులన్నిటినీ మార్చి ఆయన ఏంటో నీకు చూపిస్తాడు ఆ చూపించిన దినాన ఆ చూపించిన రోజున మొత్తం జరతారు నీ చుట్టూ గుర్తుపెట్టుకోయి మాట మొత్తం జరతారు నీ చుట్టూ జరతా నీ చుట్టూ చేరే ఎన్ని బాధలు పడిందో బిడ్డ ఆ టయానా ఏందో నేను కూడా ఆదరించలేకపోయాను బిడ్డనే ఎన్ని బాధలు పడ్డాడో బిడ్డ ఏందో నా దరిద్రం ఆ టైం నేను కూడా బిడ్డను ఆదుకోలేకపోయాను అని నీ చుట్టూ చేరి ఎంత లేచి శ్రమనుంది ఏడ్చి నిన్ను ఓదార్చి ఆదరించి ఎప్పుడు దేవుడు కార్యం దేవుడు కంప్లీట్ చేసినాక వస్తారు వచ్చిన రాకపోయినా ఆయన చాలుడా చెప్పండి ఒక మొక్క చెప్పండి ఆయన చాలడా ఆయన కోసం బతకాల్సిన అవసరం లేదా మనం ఎవరి కోసం బతుకుద్దాం నేను ఆయన్ని ప్రాణప్రదంగా నమ్మాను నాకు దుర్మార్గం చేశాడు నాకు అన్యాయం చేసి నా జీవితాన్ని నాశనం చేశాడు ఇంకెందుకు బతకాలి అందుకే నన్నయ్య ఎండో సల్ఫాన్ తెచ్చుకున్నాను తాగమ్మా తాగు పోతావు పాతాళ్ళనికి అరే నమ్మక ద్రోహం చేసిన వాడి కోసం చస్తాను అడు పిచ్చిదానా నీ కోసం ప్రాణం పెట్టినోడు సంగతి ఆలోచించమే నీ ప్రాణం తీయటానికి సిద్ధపడ్డోటి గురించి నువ్వు దిగులు పడుతున్నావు కానీ నీకోసం ప్రాణం పెట్టినోడు గురించి కొంచెం ఆలోచించమ్మా నీ కోరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా నీ కోరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా

ఏకాగ్యం చేసి వదిలేసినా నీకెవరు ఉన్నారు అందరు మర్చిపోయినా ఆయన మర్చిపోతాడా ఒకప్పుడు అంటే ఆయన ఎరుగవు నువ్వు ఇప్పుడు ఆయన నీకు తెలుసా నువ్వు ఆయనని అసలు ఏమాత్రం ఎరగని నాను కూడా నిన్ను ఆదుకుంది ఆయనే నీ ఆశలు తీర్చింది ఆయనే ఇప్పుడేదో నమ్ముకున్నప్పుడు ఇప్పుడు హెల్ప్ చేయటం కాదు నువ్వు పాపంలో ఉండగానే ఆయనకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ఆయనను దూషిస్తూ ఉండగానే నిజమునకు దేవుడు కానీ సామాన్య మనుషులకు నువ్వు సేవిస్తూ ఉండగానే నీ నిజమైన తండ్రి కాని వారిని తండ్రి తల్లి అయ్యా అమ్మ అని మొక్కుతూ ఉండగానే నిన్ను అసహించుకోలా కోపగించుకోను లేదు నీ అమాయకత్వాన్ని వెరితనాన్ని అర్థం చేసుకొని తల్లిని తండ్రిని గుర్తించినటువంటి ఒక మానసిక రోగి అయినటువంటి కుమారుడు ఊరు బయట ఉన్న చింత చెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు ఆకలి అవుతుంది అంటే కన్నతల్లి ఏం చేస్తుందండి నానా నాకు ఆకలి నా ఆ చెట్టుకెళ్ళి చూసి అంటే తండ్రి ఏం చేస్తాడండి ఒకటి కొడతాడా రేపు దరిద్రుడా తండ్రిని నేను రా ఆ చెట్టు కాదు తల్లిని నేను రా ఆ చెట్టు కాదని అంటారా అనరు ఎందుకంటే వాటికి ప్రతిస్థిమిత్వం లేదు మానసిక మైండ్ పని చేయట్లా కాబట్టి వాడు చెట్టుని అడుగుతుంటే తండ్రి తీసుకెళ్ళి ఆహారం ఇస్తాడు ప్రైజ్ ద వాడు అన్ని చెట్టునే అడుగుతుంటాడు కానీ ఎవరు ఇస్తుంటారని ఎందుకు తమను గుర్తించే పొజిషన్లో వాడు లేడు కానీ ఏనాటికైనా వాడు బాగుపడితే వాడికి అన్ని ఇచ్చింది తామేనని ఏనాటికైనా గుర్తిస్తాడన్న ఒక ఆశ గుర్తించకపోయినా పర్వాలేదు కన్న నేరానికి అడిగి న్యాయం న్యాయమైతే వాడికి చేయాలి అందుకే మనం ఇంకా చీకట్లో పాపంలో అంధకారంలో శాపంలో ఉండి ఆయనను ఇంకను ద్వేషించు చూడుగానే మనల్ని ఒక క్షణమైనా మరిచిపోకుండా నిరంతరం కాచి మనకంత అన్నం పెట్టి వస్త్రమిచ్చి బ్రతుకనిచ్చి మనల్ని నడిపించినవాడు ఈ ఈరోజు నువ్వు ఆయన నమ్ముకున్నావు అని ప్రేమించడం కాదు నువ్వు ఆయనను విశ్వసించక మునిపే ఆయన నిన్ను ప్రేమించాడు నీవు నేను మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన పాపముల కొరకు చనిపోయను తిరిగి లేచిన ఇది రా సత్యం ఎంతమందికి అర్థమైంది అంటే అన్నయ్య అప్పుడు మరి అప్పుడు కొన్ని సాయాలు జరిగినాయి కంటే ఆ సాయాలు చేసింది కూడా ఏనేనమ్మా అంటే అన్నయ్య అప్పుడు కొన్ని హెల్ప్లు జరిగినాయి కదా అక్కడ అంటే అక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఊరు బయట ఉన్న చెట్టు దగ్గరికి పోయినా సాయం చేసింది మాత్రం ఏ సై కానీ తెలియదు నీకు అప్పుడు నిగ్రహింపు లేదు అందుకని నిన్ను అసహించుకోవాలా ఏసించుకోవాలా నిన్ను ప్రేమించాడు విన్నారు కదా నువ్వు అన్యుడిగా అన్యురాలిగా ఉన్నప్పటి నిన్ను ప్రేమించి మర్చిపోతే ఈరోజు మర్చిపోతాడా అందరూ వదిలేసిన అందరూ వాడుకొని వదిలేసిన ఆయన నిన్ను వదలడు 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 ను కొన ని ఆత్మీయుల ప్రేమని దురించిన చీనా ఆ నా దేవు నేవు నే మలమైన బాహు నిడు సునీలి నీ ముందుని నీకు చేసే నుఖను విందు ఏసు నిలిచాడు నీ ముందు నీకు చేసే నుఖను విందు ఉంది లేది విశ్వసించిన వాళ్ళందరూ పాడండి నీ మనసుకు నువ్వే చెప్పుకో ఓ పిచ్చి మనసా ఉంది లేదీవెనా ఉన్నారు ఎంతమందికి ధైర్యం వచ్చింది సంచిలోంచి బయటకు వచ్చారా సంచిలో ఏం పెట్టారు నిరాశ ఊబి కొంచెం ఎదురు దెబ్బతడు కదిలిస్తే చాలా ఇంకేముంది ఏమైంది లేలే నడు నడు ఇప్పుడేం చూసావు గోల్డ్ అంత భవిష్యత్తు ముందుంది అంటాడు ఇక్కడ ఉంది అక్కడ కూడా ఉంది నమ్మితే రెండు చేతులు పైకెత్తి మనసారా స్తోత్రాలు చెప్పు చెప్పు చెబుతానే ఉండి స్తోత్రాలు చెప్పు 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 అది చెప్పు దేవునికి మహిమగలుగు